హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు nazeer. ప్రజెంట్ మనం అయితే వైజాగ్ సిటీలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ FLAT అయితే చూస్తున్నామండి. టెన్ ల్యాక్స్కి అయితే రావడం అయితే జరిగింది. అది ఈ రోజు అయితే విసిటింగ్ అయితే చేపిస్తున్నారు. అయితే ఈ రోజే లాస్ట్ అనమాట. అయితే మనకి రేపటి దాకా అయితే పర్మిషన్ అయితే తెచ్చుకుంటాను. ఎవరైనా ఓకే చేస్తే రేపటిలోపు మన అమౌంట్ అయితే మొత్తం పే అయితే చేయాలి, పది లక్షలు. సో ప్రజెంట్ అయితే ఆ ప్రాపర్టీ సంబంధించిన డాక్యుమెంటేషన్ ప్లస్ ప్రాపర్టీ సంబంధించిన వీడియో, లోపల వీడియో మొత్తం అయితే చూపిస్తాను. ఆల్రెడీ మన కస్టమర్స్ నిన్న ఒక ఏడుగురు దాకా కూడా వెళ్ళి బయట నుంచి అయితే విజిటింగ్ అయితే చూశారు. ఇవాళ అయితే లోపల అయితే విజిటింగ్ అయితే చూస్తారనమాట. చూపిస్తున్నాము. అట్లాగే పదకొండింటి కాంచి అయితే మనకి బ్యాంకర్ కూడా వస్తానని చెప్పారు. ఆల్రెడీ అక్కడ మన టీమ్మేట్ ఉన్నారు రాజేష్ గారు, ఆల్రెడీ చూపిస్తున్నారనమాట ప్రాపర్టీ మొత్తం. సో ఒకసారి అయితే ప్రాపర్టీ చూసండి. చాలా మందికి ఏంటంటే వైజాగ్ సిటీలో పది లక్షల్లో డబుల్ బెడ్రూమ్ FLAT వస్తుందా అనే డౌట్ ఉంది. ఎక్కడ డౌట్ పడక్కర్లేదండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ పది లక్షల్లో డబుల్ బెడ్రూమ్ FLAT వైజాగ్లో అయితే వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అయితే ఒకేసారి కట్టాలి మొత్తం అమౌంట్ అంతా కూడా, బ్యాంక్ పేరు మీద అయితే తీయాలి. దానికి సంబంధించిన డీటెయిల్స్, ప్రొసీజర్ మొత్తం అంతా కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే మన రాజేష్ గారికి చెప్పినట్లయితే నేను ఫోన్ చేసి వివరాలు మొత్తం అంతా చెప్పి దాని ప్రొసీజర్ అయితే మీకు వివరంగా అయితే చెప్తానండి. సో ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూసేయండి. ప్రాపర్టీ చూసే ముందు మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మీకు వస్తాయి, అలా నోటిఫికేషన్ వస్తుంది, తొందరగా క్యాచ్ అయితే చేయొచ్చు. అట్లాగే ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఉపయోగపడుతుంది. ఓకే, ఒకసారి అయితే వీడియో చూసేయండి.
కస్టమర్కి అయితే పంపించామండి ప్రాపర్టీ, ఆల్రెడీ విజిటింగ్ అయితే పంపించాము. అప్పుడు వీడియో తీయడం అయితే జరిగింది ప్రాపర్టీది. ఒకసారి ఆయన వాట్సాప్ అయితే చూద్దాము. నిన్న మనం కస్టమర్కి పంపించిన వాట్సాప్ ఇది. సో ప్రాపర్టీ వీడియో అయితే చూస్తున్నామండి. ఇది ప్రాపర్టీ సంబంధించిన వీడియో అన్నమాట. ఇది ప్రాపర్టీ చూసుకోవచ్చు. డబుల్ బెడ్రూమ్ అండి, వైజాగ్ లో రావడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ ఈస్ట్ ఫేస్ అయితే ఉంటుంది. కింద మనకి మొత్తం అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగింది. కొంచెం కొంచెం చిన్న చిన్న మైనర్ రిపేర్స్ అయితే ఉన్నాయి. ఆ మొన్నటిదాకా అది పద్దెనిమిది లక్షల యాభై వేలు వరకు ఉంది రిజర్వ్ ప్రైస్. ఇప్పుడు మనకి ప్రజెంట్ రేట్ తగ్గించి టెన్ ల్యాక్స్ కి రావడం జరుగుతుందండి. థౌజండ్ వరకు ఉంటుంది total S F T, bike parking, ground floor, east face. ఇదంతా కూడా బెడ్రూమ్స్ అన్నమాట. బెడ్రూమ్ సైజులు కూడా బాగున్నాయండి. మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఆ తర్వాత వచ్చేసేసరికి ఇది మొత్తం కూడా హాల్ స్పేస్. హాల్ కూడా చాలా విశాలంగా అయితే ఉంది. రెండు డోర్స్ ఉన్నాయి, ఈస్ట్ నార్త్ డోర్స్ అయితే ఉన్నాయి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా అయితే ఉందండి, చూసుకోవచ్చు. Double bedroom, hall, kitchen, wash area రావడం జరిగింది. తూర్పు ఉత్తరం మనకి ఆ ఉత్తరం వైపు సందు కూడా ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ లో మీకు వైజాగ్ సిటీలో మీకు ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. సో ఇది ఒకసారి ప్రాపర్టీ సంబంధించి డాక్యుమెంటేషన్ కూడా ఒకసారి అయితే చూద్దామండి. ఇది ప్రాపర్టీ సంబంధించిన డాక్యుమెంటేషన్ ఇవన్నీ కూడా. సో డాక్యుమెంటేషన్ కూడా ఒకసారి అయితే చూద్దాం. ఇది డాక్యుమెంట్ అండి, కస్టమర్ మార్టిగేజ్ చేసిన డాక్యుమెంట్ ఇది. రెండు వేల పదిహేడులో మార్టిగేజ్ అయితే చేశారు. సో డాక్యుమెంట్ కూడా ఒకసారి చూడొచ్చు మీరు. స్క్రోల్ చేస్తున్నారండి నిదానంగా. షెడ్యూల్ పేపర్ మొత్తం డాక్యుమెంట్స్ అన్ని కూడా వచ్చున్నాయి. ఇది లీగల్ రిపోర్ట్ అండి. ప్రాపర్టీకి సంబంధించి ఎంత ఎస్ఎఫ్టీ ఇచ్చారు, ఏంటి రెసిడెన్షియల్ ఫ్లాట్, దానికి సంబంధించి మొత్తం లీగల్ రిపోర్ట్. వాల్యూ ఇచ్చారు. పర్చేసింగ్ కాస్ట్ పంతొమ్మిది లక్షల తొంభై వేలు అయితే ఉంది. దాని టోటల్ వాల్యూ వచ్చి ఇరవై మూడు లక్షల దాకా అయితే ప్రజెంట్ వాల్యూ కూడా రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. So property value and property documentation document అండి రెండు వేల పదిహేడు. ఇది కస్టమర్ డాక్యుమెంట్. సో డాక్యుమెంటేషన్ కూడా మొత్తం అన్నీ వచ్చి ఉన్నాయి. స్క్రోలింగ్ ఎందుకు చేసి చూపిస్తున్నానంటే ఇది చాలా వరకు ఏంటంటే డౌట్స్ ఉన్నాయన్నమాట చాలా మందికి, ఇది ఒరిజినలా కాదా అని. So original property, hundred percent documentation అంతా ఉంది. అండ్ ఆల్రెడీ కస్టమర్స్ కూడా పంపించాం మనం, లిస్టింగ్స్ కూడా చేశారు ప్రాపర్టీ. ఇది లొకేషన్ చెకింగ్ కూడా చేసుకున్నారు. చుట్టూ ఉన్న లొకేషన్ చూసుకోవచ్చు. ఇదిగోండి లొకేషన్ చూసుకున్నారు. విశాఖపట్నం, విజయవాడ నుంచి మనం ఆల్రెడీ అయితే చూస్తున్నాం. విశాఖపట్నంలో ఇక్కడ ఉంది ప్రాపర్టీ. సో అక్కడ ఉన్న చుట్టూ ఉన్న లొకేషన్ కూడా మనం చూసుకోవచ్చు. సో ఏరియా వ్యూ కూడా ఒకసారి అయితే చూసుకోవచ్చండి. చూసుకున్నారు కదా, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఉంది ప్రాపర్టీ. ఇదిగోండి ఇది ప్రాపర్టీ, ఇది ప్రాపర్టీ.
సో డైరెక్ట్ లొకేషన్ కూడా ఉందండి. ఇదిగోండి, ఇది ప్రాపర్టీ వైజాగ్ సిటీలో మనకి ఇక్కడ ప్రాపర్టీ అయితే ఉంది. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. సో మీకు లోపల వీడియో చూపించాను, డాక్యుమెంటేషన్ చూపించాను, అట్లాగే లొకేషన్ కూడా చూపించడం అయితే జరిగింది. బెస్ట్ ప్రాపర్టీ అండి, అవకాశం అయితే వదులుకోమాకండి. టెన్ ల్యాక్స్కి అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఎట్లా ప్రొసీజర్ చేయాలి ఏంటి అనే విషయాలు అయితే చెప్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక రేపటికి కూడా ఎక్స్టెన్షన్ తీసుకొని రేపు కూడా అమౌంట్ పే చేసుకునేటట్టు అయితే ఎక్స్టెన్షన్ తీసుకొని మాట్లాడుకొని ఈరోజు అయితే క్లోజింగ్ అయితే చేసుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సాయంత్రం లోపు అయితే మీరు కన్సల్ట్ అయితే అవ్వాలండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ కన్సల్ట్ అవ్వండి, దాన్ని బట్టి మనం మాట్లాడదాం. మార్చ్ ఇయర్ ఎండ్ ఇంకా క్లోజింగ్కి ఎక్స్టెన్షన్ రావడం వల్ల మనకి ప్రాపర్టీ తక్కువ రేట్కి అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, లేకపోతే ఈ రేట్లకి అయితే రావండి. ఆల్రెడీ పద్దెనిమిదిన్నర లక్ష దీనికి పెట్టిన రిజర్వ్ ప్రైస్ మనకి పది లక్షలకి అయితే రావడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ చేసి తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. Thank and thank for watching. S B associate Nazeer.